श्री <laughs> श्री <laughs> ఇప్పుడు సోషల్ మీడియాలో డైవేజ్ చెప్పామంటే ఒక పది పదిహేను సంవత్సరాలు ఛానల్స్ లోనూ పేపర్ లో బంద్ చేసి రికార్డు

दोनों ही मनोरंजन के क्षेत्र में मंत्री लाइन की वाला काउंसल बिल्ड जारी करने को एक्ट्यूवर एक्ट मार्ग समेत सिस्टम अपना समय लेने वाला लेकिन वो वर्किंग जनरेशन का बुनियादी मालूम है आम आदमी सहित कटिस को जान लाए इसके लिए वे सही को जरूरत है नेगलार माना मानवीय सिद्धांतों देखा भी

చెప్పేటంటే తమ బాధ్యత నిర్ణయించడంలో చేస్తున్నారు కానీ కొన్ని చోట్ల మనం కూడా ఒకసారి పత్రికలు పత్రికలు కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలి చేస్తున్నారు కాబట్టి సోమశేఖర్ గారు ఆ మాట అన్నారని నేను భావిస్తున్నా ఏదైనా కూడా అనేక కొన్ని కొన్ని వార్తలు ఎలా వచ్చాయంటే ఎలా కృష్ణ చేసి పెడతారంటే నేను పట్టుకుని పేరు తీసుకోవాలి వాస్తవాన్ని వాస్తవంగా తప్పు జరిగితే నేను రోజు నాకు మంచి మంచి ప్రశాంతంగా ఉండేలాగా ఆ కోరుకుంటారు కానీ నేను నాకున్న దీంట్లో నాకు నా దగ్గర ఉన్న మంత్రిత్వ సాధ్య కారణంగా ముందు చూస్తా అనేటప్పుడు ఆస్పత్రికి అనారోగ్యం మంచిది వెంటనే సూపరిటెండె పంపిస్తా ఇంకో చోట ఈ ప్రభుత్వ వైద్యశాల చేసింది మంచిది తీసుకుంపిస్తా దాని దాంట్లో అవినీతి జరిగింది మంచిది చేసుకోవడం సరే అవినీతి పరిశుద్ధులు సరిగ్లేదు ఎక్కడైనా మందులు పడుతుంది నిర్లక్ష్యం వహిస్తున్నారా ఓపీ సెవెన్ లేట్ గా అందుతున్నాయా తెలుసుకోవడం వల్ల వాటిని డైరెక్ట్ మెజర్స్ తీసుకొని సంబంధిత రోజులో మార్చలేదు ఒక నెలలో మార్చలేదు సంవత్సరంలో మార్చలేదు వాళ్ళు ఆర్థిక చూస్తే అయినప్పటికీ కూడా ఫైనాన్షియల్ ఇంప్లి

దాన్ని తీసుకోవడం వల్ల దాన్ని బాధ్యతగా తీసుకోవడం వల్ల నేను ఎట్టి గురించి రాస్తున్నా కదా అని తప్పపడ్డా దాన్ని కరెక్ట్ మెజర్స్ తీసుకునే అవకాశం మాకు కలిగించినందుకు పరిస్థితుల్లో ప్రజలకి మార్పు తీసుకొచ్చే అవకాశం కూడా ఇచ్చినందుకు నేను మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండవ విషయం ఏమైనా పాజిటివ్ స్టోరీ వచ్చినప్పుడు దాన్ని కూడా ప్రత్యేకంగా ప్రస్తావించాలి కాదు ఉదాహరణ ప్రస్తావించాలి స్టడీ కార్యక్రమం గురించి